ఎవరమైనా, ఏ పార్టీ అయినా, ఏ వృత్తిలో ఉన్నా అభివృద్ధిని కాంక్షించుతాం, ఉపాధి అవకాశాలు రావాలి. కానీ అదే సమయంలో ఆ పేరుతో భూములు తీసుకునే సందర్భంగా ఆ భూములలో ఎక్కువ మంది సన్నకారు చిన్న రైతులే. అటువంటి చోట సోలార్ విద్యుత్ కొన్ని పరికరాలు తయారు చేయటం కోసం ఎనిమిది వేల మూడు వందల అరవై ఎకరాలు తీసుకోవాలని కిందటి ప్రభుత్వం ఆలోచన చేస్తే, దానికి కొన్ని ఇన్సెంటివ్స్ శాంక్షన్ చేస్తే, ఆ రోజున షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ సంస్థకి చాలా లబ్ధి చేకూరుస్తూ ఉంది ప్రభుత్వం, ఇది తగదు అని చెప్పి విమర్శించినటువంటి నాటి ప్రతిపక్షం నేటి అధికార పక్షం ఆ జీవోని కొనసాగించుతూ ఇంకా అదనంగా అప్పుడు ఆ ప్రభుత్వం కల్పించినటువంటి రాయితీల కన్నా ఇంకా అదనంగా ఈ డెవలపర్ కోరినటువంటి హిరణ్యాక్ష వరాలను కూడా అంగీకరించుతూ జీవోలు ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తే చాలా ఆశ్చర్యం కలిగింది.